హాయ్ అమ్మ, ప్లెయిన్ కోవా ఎలా చేయాలో చూపించేస్తాను రండి ఒకసారి. కోవా తయారీకి ఫస్ట్ కొంచెం నీళ్లు పోయండి శాస్త్రానికి. అలాగే కోవాకి పాలు పోసేసుకోండి. ఇట్లా గరిటి పెట్టి సిమ్ మీద పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ దగ్గరికి కోవా వచ్చే వరకు పాలను మరగబెడదాం. మధ్య మధ్యలో వచ్చి అప్పుడప్పుడు తిప్పుతా వెళ్ళా. చూడండి, కోవా అయిపోయింది. ప్లెయిన్ కోవా, దీంట్లో షుగరు అది ఏమీ వేయలేదు. మీరు కావాలంటే షుగర్ వేసుకొని చేసుకోవచ్చు. నేను ఇది షుగర్ వేయకుండా ప్లెయిన్ కోవా తయారు చేసి పెట్టుకుంటాను. స్వీట్లో కానీ హాటుల్లో కానీ కొన్నిట్లో కోవా వేస్తే బాగుంటుంది. అట్లా కోవా తయారు చేశాను. చూడండి, దగ్గరికి వచ్చేసింది కదా. ఇంతే కోవా. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కొంచెం ఆరనిచ్చి ఒక బౌల్లోకి తీసుకో. ఇలా మొత్తం అంతా దగ్గరికి తీసుకుందాం. తీసుకొని ఒక లీటర్ పాలకి ఈ కోవా వచ్చిందమ్మా. కోవాని ఇలా స్టోర్ చేసుకుందాం.